హాయ్ అండి, హాయ్ హలో, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే లీవ్ అయితే వచ్చామండి. సో హస్బెండ్కి అయితే లీవ్ ఇచ్చారు. ఇంకా మేమైతే మా విలేజ్కి అయితే వచ్చాము. ఇంకా విలేజ్కి వచ్చే దారిలో అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉన్నది, దాన్ని అయితే చూసాం. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. పాప అయితే ఇంకా తొంగి తొంగి మరీ చూస్తుంది వాడు డాడీ ఎత్తుకుంటే. ఇంకా మేమైతే మా విలేజ్కి అయితే వెళ్తున్నామండి. విలేజ్కి వెళ్ళే దారిలో ఇదంతా కూడా. సో విలేజ్ వైబ్ అయితే సూపర్ అండి అసలు. ఇంకా వెళ్తుంటే చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, గ్రీనరీగా, ఇంకా ఏంటంటే ఆ వైబే వేరు, విలేజ్ వైబ్. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. పాప వాళ్ళ కాళ్ళు అయితే బాప అయితే వాళ్ళ బాప కడిగేస్తుంది. 3 మంత్స్ అవుతుంది వాళ్ళని చూసి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేమైతే వచ్చామని చెప్పి ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా మేము హ్యాండ్స్ ఇంకా లెగ్స్ కడుక్కొని లంచ్ అయితే తిన్నాం. Bye friends, end of the blog.